పసిడి ధరలు నాన్ స్టాప్గా దూసుకెళ్తున్నాయి. ఇటీవలి కాలంలో ఆల్ టైమ్ గరిష్టానికి చేరిన బంగారం, వెండి ధరలు స్వల్పంగా తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. గత వారం ₹1,00,000 దాటేసిన బంగారం ప్రస్తుతం 99,000కు దిగివచ్చింది. ఈ క్రమంలోనే మళ్లీ బంగారం ధర పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. వాస్తవానికి బంగారానికి ఎల్లప్పుడూ డిమాండే ఉంటుంది. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులతో బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఒక్కోసారి పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతూ వస్తుంటాయి. తాజాగా బంగారం ధర పెరగగా వెండి ధర స్వల్పంగా తగ్గింది. జూలై 19, 2025 శనివారం ఉదయం 6 గంటల వరకు ఉన్న ధరల ప్రకారం దేశీయంగా 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 99,390 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల ధర 91,110 రూపాయలుగా ఉంది. శుక్రవారం ఉదయంతో పోల్చుకుంటే 10 గ్రాముల బంగారంపై 50 రూపాయల మేర ధర పెరిగింది. వెండి ధర 100 రూపాయలు తగ్గి 1,13,800గా ఉంది. అయితే ప్రాంతాల వారీగా బంగారం, వెండి ధరల్లో వ్యత్యాసం ఉంటుంది. ఇక జూలై 19 శనివారం నాటి ధరలు పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడలో 24 క్యారెట్ల బంగారం ధర తులం 99,390 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల గోల్డ్ ధర 91,110 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,23,800 రూపాయలుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి ధర 99,530 రూపాయలు, 22 క్యారెట్ల ధర 91,260 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,13,800 రూపాయలుగా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల పసిడి ధర 99,390 రూపాయలు, 22 క్యారెట్ల ధర 91,110 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో 1,13,800గా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల ధర 99,390 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల ధర 91,110 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో 1,23,800 రూపాయలుగా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల ధర 99,390 రూపాయలు, 22 క్యారెట్ల ధర 91,110 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో 1,13,800 రూపాయలుగా ఉంది.